హలో అండి, ఛానల్కి స్వాగతం. మీ Amma kuchi life style. ఇది నిన్నటి షార్ట్ వీడియో ఉంది కదండి, దాన్ని ఫుల్ వీడియో అనమాట. నిన్న అడిగాను కదా, అసలు ఎందుకు ఆడవాళ్ళకి మగవాళ్ళకన్నా ఎందుకు క్లాత్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, చీరలు కానీ డ్రెస్సులు కానీ ఎందుకు ఎక్కువ ఉంటాయో కామెంట్ చేయమన్నాను కదా. ఓకే, దాని గురించి అయితే ఇప్పుడు మాట్లాడదాము. ఇవి మనకి ఆడవాళ్ళకి ఏంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క జ్ఞాపకం అండి. అంటే ఒక చీర అమ్మ వాళ్ళు పెట్టారని, ఒక చీర మనం యానివర్సరీకి కానీ బర్త్డేకి కానీ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్గా ఇచ్చారని, ఇలాగా మనం ఇష్టపడి ఒకటి తీసుకున్నది, లేదా ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ ముఖ్యమైన పెళ్ళిళ్ళప్పుడు పెట్టినవి కాస్ట్లీవి ఉంటాయి కదా, ఇలాగా ఒక్కొక్క చీర మనకి ఒక్కొక్క జ్ఞాపకంగా అలానే ఉంచుకుంటాము. చీరలైతే మనకి పాడైపోవు కదా, అంటే పొట్టయిపోవడం, మనం లావైనా సన్నమైనా సరే అది చీర అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. బ్లౌజెస్ అనేది మనం మార్చుకుంటూ ఉంటాం, అంటే క్లాత్ తీసుకొని కుట్టించుకుంటూ ఉంటాము. అలాగే రెడీమేడ్ బ్లౌజెస్ అయితే ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి అలా కూడా తీసుకుంటూ ఉంటాం కదా. మరి అందుకేనండి మనకి ఎక్కువగా ఉంటాయి. మగవాళ్ళకి ఎంత జ్ఞాపకందైనా సరే ఏదో ఒకటి రెండు ఉంచుకుంటారు, కానీ మిగతావన్నీ కూడా తీసేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. మనం ఏంటంటే అలా కాకుండా చీరలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి డ్రెస్సుల కన్నా కూడాను. ఎందుకంటే డ్రెస్సులు ఏంటంటే టైట్ అయినాయి అని ఫిట్ ఫిట్టింగ్ లేదని చెప్పి అవి తీసేస్తూ ఉంటాం. చీరలు మాత్రం అలా కాదు కదా. సో నా అభిప్రాయంలో అందుకేనండి ఎక్కువగా ఉంటాయి. ఇంకా నేనైతే అంత అన్నీ గ్యాదర్ చేసుకుంటూ ఉన్నాను కదా. కొన్నిటికైతే మ్యాచింగ్ బ్లౌజెస్ ఉన్నాయి, కొన్నిటికైతే ఉన్నా కానీ సరిపోవట్లేదు. ఇలా చూసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ ఇవైతే నావి పెళ్ళి పట్టు చీరలు అనమాట, ట్వంటీ ఇయర్స్ బ్యాక్వి. అవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. అవన్నీ బ్లౌజెస్ సరిపోతాయా లేదా, మ్యాచింగ్ ఉన్నాయా లేదా అని అన్నీ చూసుకుంటూ ఉండి మొత్తం కూడా గ్యాదర్ చేసుకుంటూ ఉన్నాను. ఇదైతే నేను బ్లౌజెస్ అనేది మోడల్ చాలా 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 తక్కువగా ఉంది. ఇది ఒకటే అనమాట మోడల్గా నేను కుట్టించుకునేది. నేను మగ్గం వర్క్ కానీ ఇలాంటివన్నీ నేను నాకు పెద్దగా ఇష్టం ఉండదు. అంటే ఖర్చు కూడా ఎక్కువేనండి, ఖర్చు ఎక్కువ కాకపోయినా సరే నాకు పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. మోడల్ బ్లౌజెస్ ఎక్కువగా కుట్టించుకోవడం అంటే థ్రెడ్ వర్క్స్ కానీ, కంప్యూటర్ వర్క్స్ కానీ, మగ్గం వర్క్స్ కానీ ఇలాంటివన్నీ కూడా చాలా తక్కువే అనమాట. ఇవన్నీ కూడా ఇది ఒక్కటే నాకు ఎందుకో ఆ మోడల్ నచ్చి అదొక్కటే అలా కుట్టించేసుకున్నాను. ఇంకా అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాను. అస్సలు ఏమీ అర్థం అవ్వట్లేదు అనమాట, ఏం తీసుకెళ్ళాలి, ఏం ఎలా తీసుకువెళ్ళాలండి. ఇక్కడ మా వారు మాట్లాడుతూ ఉన్నారు. మిగతా అప్పుడంతా అంటే ఈయన నిన్న తీసి పెట్టిన వీడియో మగవాళ్ళు అట్లా అంటూ ఉంటారు, కానీ మా ఇంట్లో రివర్స్ అనమాట. నేను అంటూ ఉంటాను, ఎప్పుడన్నా శారీ తీసుకోమన్నా సరే వద్దురా బాబు చాలా ఉన్నాయి నేనేం చేసుకుంటా అని చెప్పి కొంచెం డ్రెస్ తీసుకుంటూ ఉంటాను. శారీస్ అయితే తక్కువగా తీసుకుంటూ ఉంటాను అనమాట. నా ఇరవై ఏళ్ళ ఆస్తి అనమాట ఇదంతా కూడా.
ఆస్తి అంటే లేడీస్కి మన చీరలే కదండి మన ఆస్తి. మిగతావన్నీ కూడా వాళ్ళదని చెప్తాం, వీళ్ళదని చెప్తాం. ఇవి ఒక్కటే ఎవరి ఎవరికి పంచకుండా మన ఆస్తిలాగా ఫీల్ అయిపోతూ ఉంటాను నేనైతే మాత్రం. ఇక్కడ మా వారు ఏంటంటే ఎన్ని చీరలు ఉన్నాయి కౌంట్ చేసుకో అంటా ఉన్నారనమాట. ఇరవై ఏళ్లలో ఎన్ని చీరలు ఉండొచ్చండి చెప్పండి? వీటిల్లో నేను కొనేదైతే చాలా తక్కువేనండి. సంవత్సరానికి రెండు మాత్రం కంపల్సరీ కొంటూ ఉంటాను. అవేంటంటే ఉగాదికి, అలాగే శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకోవడానికి. ఈ రెండు మాత్రం కంపల్సరీ నేను కొంటాను. ఒకవేళ మధ్యలో కొన్నా సరే నేను వాటిని బర్త్డే కానీ, యానివర్సరీ కానీ ఇలా ఉపయోగించుకుంటూ ఉంటాను అనమాట. అంటే అమ్మ వాళ్ళు పెట్టింది కానీ, ఎవరైనా ఫంక్షన్స్కి పెట్టింది కానీ అలా గిఫ్ట్గా తీసినప్పుడు ఏంటంటే అవి నేను మళ్ళీ అకేషన్కి యూస్ చేస్తూ ఉంటాను. ఇవి కూడా ఏంటంటే నేను కొన్న వాటికన్నా కూడా మెయిన్ మెయిన్ అకేషన్స్కి, ఫంక్షన్స్కి మెయిన్ రిలేటివ్స్ పెడుతూ ఉంటారు కదండి, అలాంటి శారీస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఫెస్టివల్స్కి అమ్మ వాళ్ళు పెట్టినవి కానీ, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అలా పెట్టినవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. నాకు ఇవే చాలా ఎక్కువ చీరలు ఉన్నాయనుకుంటూ ఉంటాను. అవి కూడా చాలా తక్కువ బడ్జెట్లోనే కొంటాను.